రోట్ వస్తుంది స్టాండ్ ఇది మొత్తం ఇది వన్ కిలోమీటర్ అప్పుడు సీ వాటర్ తెచ్చేవాళ్ళు అనమాట చెప్పేశారు ఇంకా అందరూ అదృష్టం అప్పుడు ఇది సునామీ వచ్చినప్పుడు వచ్చిందా వాటర్ సునామీ ఇక్కడ తక్కువగానండి మా డైరెక్ట్కి వచ్చి ఊర్లోకి వచ్చేస్తున్నారు పర్లేదు సముద్రం సముద్రం మంచిదే మంత్రి గారు ఉండగా ఏమో మనకి అన్నానా రాయకండి వేస్తున్నారు ఇది పంగడే పర్లే పర్లే మీరు చేరతా కొంచెం చైనా వల్ల ఉంది ఇది భోజనాలు చేసారమ్మా అన్ని ఉన్నాయి కదా మెడిసిన్స్ అన్ని కూడా ఉన్నాయి బాగున్నా భోజనాలు కదమ్మా అని బాగా చూసుకున్నారు అందరూ మొత్తం అందరూ మీరు ఇక్కడ పునరావాస కేంద్రంలో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ గారు అక్కడ సెక్రటరియట్ లో ఉండి ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్ చూస్తా చూస్తూ ఉండమన్నారు అందరినీ ఎమ్మెల్యేలని మంత్రులు అందరూ ఫీల్డ్ లో ఉన్నారు ఇబ్బంది లేదు అంత ధైర్యంగా ఉండండి ఎన్ని మార్కులు వస్తాయి టెన్త్ పాస్ మార్కులు ఫస్ట్ మార్క్ ఫస్ట్ క్లాస్ వచ్చేయాలి మన ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఏ గ్రూప్ ఫైవ్ పీస్ బెస్ట్ ఆఫ్ లక్